త్యాగాల కొలిమిలో నుండి ఎర్రజెండా పుట్టిందని, పోరాటం ద్వారానే హక్కులు సాధించబడతాయని సిపిఎం జిల్లా కార్యదర్శి గొల్లపల్లి జయరాజ్ అన్నారు. మేడే సందర్భంగా చాకలి ఐలమ్మ విగ్రహం నుండి కేవల్ కిషన్ భవన్ వరకు సిపిఎం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం కేవల్ కిషన్ భవన్లో సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభలో ఆయన ముఖ్యాతిథిగా హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా జయరాజు మాట్లాడుతూ మేడే స్ఫూర్తితో హక్కుల సాధన కోసం ఉద్యమిద్దామన్నారు. చికాగో నగరంలో ఎనిమిది గంటల పనిదినాల కోసం రక్తం చిందించి ప్రాణాలర్పించిన మహత్తర కార్మిక పోరాటం మేడేగా ప్రసిద్ధికెక్కిందన్నారు. అదే స్ఫూర్తితో కార్మికవర్గం ఎన్నో హక్కులు సాధించుకుందన్నారు. మోడీ అధికారం చేపట్టిన నుండి చరిత్రలో ఎన్నడూ లేనంత దౌర్భాగ్యకరమైన పరిస్థితులను సృష్టించారు. అత్యంత హేయమైన పద్దతులకు పాల్పడుతూ దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు. తమ ప్రాణాలను సైతం తృణప్రాయంగా అర్పించి శతాబ్దాల తరబడి పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను కాలరాస్తున్నారు. శ్రామిక, కార్మిక, కర్షక, రైతాంగ, మహిళలు, గిరిజనులు, మైనార్టీల హక్కుల హననం యథేచ్ఛగా జరుగుతోందన్నారు. భారతదేశానికి ఉన్న వైవిధ్యాన్ని దృష్టిలో ఉంచుకుని రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకుంటే దాన్నీ పనికిరాదంటూ హేళన చేస్తున్నారన్నారు. బీజేపీ ప్రభుత్వం కార్మికుల హక్కులను కాలరాస్తోందని మండిపడ్డారు. నాలుగు లేబర్ కోడ్స్ ద్వారా కార్మిక హక్కులపై తీవ్రదాడికి పాల్పడుతోందని, దీనివల్ల యాజమాన్యాలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తాయని వీటిని తిప్పికొట్టాల్సిన అవసరం ఏర్పడిందన్నారు. భవిష్యత్లో మేడే స్ఫూర్తితో బలమైన పోరాటాల నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నర్సింలు, జిల్లా కమిటీ సభ్యులు రేవంత్ కుమార్, కృష్ణ, నాయకులు అశోక్, బాలరాజు, మహేందర్, సాయిలు, కుమార్, సంగన్న, పద్మమ్మ, దుర్గమ్మ, మమత, సుజాత, సమీన్ తదితరులు పాల్గొన్నారు.
కాలరాస్తూ ఉంది. పేదలకు, ప్రజానికానికి, రైతాంగానికి ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా ఈరోజు దేశంలో అమలు చేయకుండా కులం పేరుతోటి, మతం పేరుతోటి, ప్రాంతం పేరుతోటి ప్రజల్ని విడదీయాలని చెప్పేసి పెద్ద ఎత్తున కుట్ర పన్నుతా ఉంది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మిక వర్గం, ప్రజానీకం పెద్ద ఎత్తున పోరాటం చేయవలసిన అవసరం ఉంది. ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది వందల ఎనభై ఆరు ఏదైతే చికాగో నగరంలో చేసిన పోరాటాన్ని స్ఫూర్తిగా ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటున్నారో, భారతదేశంలో కూడా ఈ విధానాలకు వ్యతిరేకంగా ఇక్కడ రైతాంగం సంవత్సరం పాటు పెద్ద ఎత్తున సుదీర్ఘమైన పోరాటం చేసి ప్రభుత్వం యొక్క మెడలు వంచారు.
ఆ పోరాట స్ఫూర్తితో కూడా సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ప్రజలు, కార్మికులు, రైతులు, కూలీలందరూ కూడా మన హక్కుల కోసం పోరాటం చేసి మనం సాధించుకోవాల్సిన అవసరం మాత్రం ఉంది. ఈరోజు జిల్లా వ్యాప్తంగా అనేక మంది పేదలు ఇళ్ల స్థలాలు లేక ఇబ్బందులు పడతా ఉన్నారు. చాలా మందికి పని గంటలు అమలు కావడం లేదు. ఎక్కడ చూసినా ఈఎస్ఐ, పిఎఫ్ కనీస సౌకర్యాలు కూడా కార్మిక వర్గానికి దక్కుతున్న పరిస్థితి లేదు. ధరలు భయంకరంగా పెరిగిపోతున్నాయి, అవినీతి పెరిగిపోతుంది, నిరుద్యోగం పెరుగుతుంది. దీని మీద ఏ ప్రభుత్వం కూడా పాలక వర్గాలు మాట్లాడడం లేదు. పేదలు మరింత పేదలుగా అవుతా ఉన్నారు, సంపన్నులు మరింత సంపన్నుగా అవుతా ఉన్నారు. కార్మికులను కొట్టి ఈరోజు పెట్టుబడిదారులకు పెడతా ఉన్నారు, కాకులను కొట్టి గద్దలకు పెట్టడం సరైంది కాదు. ఈ సంపదను మొత్తం కూడా పంచాలే, కార్మిక వర్గానికి పేదలకు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఎర్రజెండా మే ఒకటో తారీఖు కార్మిక దినోత్సవం సందర్భంగా ఈ శ్రమజీవులను విముక్తి చేసిన ఈ దినోత్సవం సందర్భంగా మనం ప్రతిజ్ఞ పూని భవిష్యత్తులో ఈ జిల్లా ప్రజానీకం, ఈ జిల్లా ప్రజలు పడుతున్న ఇబ్బందులు, కార్మికులు పేదలు పడుతున్న ఇబ్బందుల పరిష్కారం కోసం రాబోయే కాలంలో ఈ దీక్షా దినం సందర్భంగా మనందరం కూడా పోరాటాలకు అంకితం కావాలని చెప్పేసి జిల్లా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జిందాబాద్ సిపిఎం
జిందాబాద్ జిందాబాద్
జిందాబాద్ సిపిఎం
జిందాబాద్ జిందాబాద్
జిందాబాద్ జిందాబాద్ సిపిఎం
జిందాబాద్ జిందాబాద్
జిందాబాద్ సిపిఎం
జిందాబాద్ జిందాబాద్.
వర్ధిల్లాలి మేడే
వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మేడే నశించాలి సామ్రాజ్యవాదం
నశించాలి నశించాలి
నశించాలి సామ్రాజ్యవాదం
నశించాలి నశించాలి
నశించాలి సామ్రాజ్యవాదం వర్ధిల్లాలి మేడే
నశించాలి నశించాలి. వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి
వర్ధిల్లాలి మేడే వర్ధిల్లాలి మేడే జిందాబాద్ సిపిఎం
వర్ధిల్లాలి వర్ధిల్లాలి. జిందాబాద్ జిందాబాద్
జిందాబాద్ సిపిఎం
జిందాబాద్ జిందాబాద్
జిందాబాద్ సిపిఎం వర్ధిల్లాలి మేడే
జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి
వర్ధిల్లాలి మేడే వర్ధిల్లాలి మేడే
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి మేడే జిందాబాద్ సిపిఎం
వర్ధిల్లాలి వర్ధిల్లాలి. జిందాబాద్ జిందాబాద్
జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్ జిందాబాద్.
నశించాలి సామ్రాజ్యవాదం, నశించాలి పెట్టుబడిదారి విధానం.
నశించాలి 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 నశించాలి. జిందాబాద్ సిపిఎం
పోరాడదాం దోపిడీకి వ్యతిరేకంగా,
పోరాడదాం పోరాడదాం
పోరాడదాం సామ్రాజ్యవాద దోపిడీకి వ్యతిరేకంగా.
పోరాడదాం పోరాడదాం.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
జిందాబాద్ సిపిఎం జిందాబాద్ సిపిఎం జిందాబాద్ సిపిఎం.
మాట్లాడతావా?